Welcome to my channel Bank Nifty Masters. So ఈరోజు బ్యా- బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే సెవెంటీ వన్ పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి fifty nine thousand six hundred eighty one దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో నేను చెప్పాను ఫ్ర- కదా ఫ్రెండ్స్, మార్కెట్ అయితే సిక్స్టీ థౌసండ్ రేంజ్ అయితే మార్కెట్ అయితే రీచ్ అవుద్దని. అదే మార్కెట్ అయితే రీచ్ అయింది. గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్ అయితే రీచ్ అయిన తర్వాత మార్కెట్ అనేది కంప్లీట్గా ఫాల్ అయితే జరిగింది. సో ఈరోజు అయితే మనం అయితే ఒక కంప్లీట్గా అంటే యాక్చువల్లీ మార్కెట్లో ఎప్పుడైతే హ్యూజ్ గ్యాప్ అప్ అయిందో కొంచెం నాకు కొంచెం డౌట్ అనిపించింది అనమాట. ఏమైనా ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ కనుక ఒక బుల్లిష్ క్యాండిల్ ఉంచితే మాత్రం నేను ఇంకా కాల్ సెట్ ప్లాన్ చేసుకునేవాడిని. బట్ ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వచ్చింది. సో బేరిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత మనకేంటంటే కొంచెం అంటే ఒక క్లారిటీ లేదనమాట. సో మార్కెట్ ఇంకా ఇదవుతుంది, చాలామంది ఇక్కడ వెంటనే ఎంట్రీ తీసుకుంటారు, పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటారు. ఎందుకంటే ఈ లెవెల్ వరకు మార్కెట్ పడే అవకాశం ఉంది అని ఇక్కడ చాలామంది ప్లాన్ చేసుకుంటారు. వాళ్ళకైతే స్టాప్ లాస్ అయితే చూసారా ఎలా ట్రిగర్ అయిందో. సో అందుకనమాట. సో నేనైతే ఇంకా అంటే మన ట్రేడ్ సెటప్లో లేదు కదండి పుట్ సైడ్ ఉండడం. సో అందుకే మనం ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. మార్కెట్లో నేను ఎక్కడ ఎంట్రీ తీసుకున్నా క్లియర్గా చెప్తా చూడండి. మార్కెట్లో ఇక్కడ కన్సల్టేషన్ అయిన తర్వాత ఇక్కడ మార్కెట్లో బ్రేక్అవుట్ ఇచ్చింది చూసారా. ఈ బ్రేక్అవుట్ మనకు ఒక క్లియర్ ఇండికేషన్ ఏంటంటే ఓకే ఇక్కడ నుంచి మార్కెట్ ఫాలో అవుద్దని. దీన్ని బేస్ చేసుకుని నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎంట్రీ తీసుకున్నాను, మార్కెట్ అయితే టార్గెట్ ట్రిగర్ అయింది. ట్రిగర్ అయిన తర్వాత మార్కెట్ అయితే ఈ క్యాండిల్ వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఏమైనా బౌన్స్ బ్యాక్ అవుద్దేమో, ఎందుకంటే ఇక్కడ స్ట్రాంగ్ ఒక సపోర్ట్ జోన్ నుంచి ఇదైంది కదా, బౌన్స్ బ్యాక్ అవుద్దామని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఈ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కూడా హ్యూజ్గా ఫాలో అయింది. ఎనీవేస్ ఈరోజు నేను సింగిల్ ట్రేడ్ తీసుకున్నాను, ఇక్కడ ట్రేడ్ ఇక్కడ ట్రేడ్ తీసుకున్నాను. సో టార్గెట్ ట్రిగర్ అయిన తర్వాత మార్కెట్ అనేది రిజెక్షన్ జరిగిందనమాట. సో రిజెక్షన్ జరిగినా సరే నాకైతే ప్రాఫిట్ వచ్చింది. దాని తర్వాత మార్కెట్ అనేది మళ్ళీ ఫాలో అయింది. హ్యూజ్ ఫాల్ అయితే జరిగింది, గట్టిగా ఫాలో అయిందనమాట. ఫాల్ జరిగినా సరే మనకైతే ప్రాఫిట్ అయితే వచ్చింది ఈరోజు. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్సెస్ ఏ విధంగా ఉండబోద్దో క్లియర్గా చెప్తా చూడండి. సో రేపు మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే మార్కెట్లో అయితే క్లియర్గా అంటే గ్యాప్ అప్లో ఓపెన్ అయ్యి ఒక బులిష్ ఇది ఇచ్చింది, అంటే ఇండికేషన్ అయితే ఇచ్చింది. బయ్యర్స్ అనేవాళ్ళు స్ట్రాంగ్గానే ఉన్నారు ఫ్రెండ్స్, ఎక్కడ బయ్యర్స్ అనేవాళ్ళు ఎక్కడ తగ్గలేదు. ఈరోజు మార్కెట్లో ఫాలో అయినా సరే వాళ్ళదే డామినేషన్ అయితే ఉంది. సో ఈ రోజు క్యాండిల్ బట్టి మీరు కంప్లీట్గా ఇచ్చేసుకోవద్దు, ఎందుకంటే మీరు వన్ వీక్ క్యాండిల్ కానీ చూస్తే వన్ వీక్ క్యాండిల్ చూడండి, మార్కెట్ హ్యూజ్గా గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్ అనేది ఫాలో అయింది. కానీ మార్కెట్ ఇంకా క్లియర్ ఇండికేషన్ ఇంకా సెల్లర్స్ దగ్గర చేతిలో రాలేదన్నమాట. ఈరోజు ఏంటంటే జస్ట్ ఒక ఒక స్టెప్ స్టెప్ అయితే ఫార్వర్డ్ అయింది ఫాలో అవ్వడానికి. కానీ ఇది ఇలా కంటిన్యూ అవుతుందా లేదా అనేది రేపు మార్కెట్లో మనకు డిసైడ్ అవుద్ది అనమాట. సో రేపు మార్కెట్లో నాకు తెలిసి రేపు మార్కెట్ నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే మార్కెట్ కంప్లీట్గా ఒక బుల్లిష్ సైడ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఎక్స్పెక్ట్ చేస్తూ బుల్లిష్ సైడ్ ఉంటుందని ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ అంటే యాక్చువల్లీ మ్యాక్సిమం ఈ వీక్ అంతా కొంచెం పుట్ సైడ్ ఉన్నా కొంచెం అవాయిడ్ చేయండి. ఎందుకంటే నేను ఒక టూ డేస్ వరకు అవాయిడ్ చేయండి, ఎందుకంటే మార్కెట్లో క్లియర్గా బయర్స్ డామినేషన్ కనిపిస్తుంది కాబట్టి ఏ క్షణమైనా మనకు ఒక బయర్స్ దగ్గర నుంచి ఒక పాజిటివ్గా వైబ్ రావచ్చు అనమాట. సో అందుకు వెయిట్ చేయండి. సో మార్కెట్ కనుక ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కన్నా ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి, సో ఈ గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కన్నా బుల్లిష్ క్యాండిల్ రావాలి.
ఈ మిడిల్ లెవెల్ వస్తే మాత్రం ఎటువంటి ఎంట్రీ తీసుకోవద్దు. ఈ లెవెల్ దాటి వస్తే మాత్రం ఎంట్రీ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో గ్యాప్ అప్ అయ్యి ఫిఫ్టీ ఫిఫ్టీన్ మినిట్స్ can ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం మళ్ళీ ఇంకొత్త ఆల్ టైమ్ అని చూస్తాం. మార్కెట్లో అయితే కంప్లీట్గా ప్రెజర్ అయితే కనిపిస్తుంది బయర్స్ దగ్గర నుంచి. సో ఈరోజు మార్కెట్లో ఫాల్ అయినా సరే కంప్లీట్గా ఒక రికవరీ అయితే జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే పాస్ట్ ఒక వన్ మంత్ నుంచి చూస్తే గ్రాడ్యువల్గా మార్కెట్ అనేది ఇంక్రీజ్ అవుతూ వెళ్తుంది అనమాట. ఓకేనా. సో తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.